చందమామ కథ మా అమ్మ. సీత వాళ్ళ అమ్మతోనూ నాన్నతోనూ పొరుగురు సంబరం చూడ్డానికి వెళ్ళింది. ఆ ఊళ్ళో ఆనాడు పెద్ద జాతర జరుగుతుంది. వేలకు వేలు జనం వస్తారు. రథం ఊరేగింపు ఉంటుంది. భజన వాళ్ళు వస్తారు. ప్రభలు కట్టుకొని ఎద్దుల బండ్ల మీద ప్రభలు వస్తాయి. ఎద్దుల కొమ్ములకు రంగులు పూసి మెడలలో చెంగు చెంగుమనే మువ్వల పట్టాలు కడతారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలందరూ రంగురంగుల బట్టలు కట్టుకొని తిరణాలు చూడ్డానికి వస్తారు. వీధుల వెంబటి దుకాణాలు పరుస్తారు. అందమైన వస్తువులన్నీ అమ్ముతారు. అక్కడక్కడ తినుబండారాలు కూడా దొరుకుతాయి. పళ్ళు, రబ్బరు బెలూన్లు, తూత్తూలు, బొమ్మలు అమ్ముతారు. రంగుల రాట్నాలు ఉంటాయి. ఎంతో బాగుంటుంది. సీత వాళ్ళ అమ్మతో నాన్నతో ఇవన్నీ చూసింది. భజనలు విన్నది. రంగుల రాట్నం ఎక్కి గిరగిరా గిరగిరా తిరిగింది. సీత కాకలేస్తే వాళ్ళ అమ్మ చెక్కిలాలు కొనిపెట్టింది. జనం చాలామంది ఉండటం చేత సీత వాళ్ళమ్మ వేలు పట్టుకొని విడవకుండా తిరిగింది. పొద్దుగూకింది కానీ చీకటి పడలేదు. ఎందుకంటే దారి పొడుగుతా దీపాలే. కాగడాలు, ఇల్లాయి బుడ్లు, గాజు దీపాలు కూడా పెట్టారు. అంతకంతకి జనం ఎక్కువ అవుతున్నారు. సీత వాళ్ళమ్మ చేయి గట్టిగా పట్టుకొని సంబరాన్ని చూస్తుంది. ఒకచోట సీత వాళ్ళమ్మ ఇద్దరూ కాసేపు హరికథ విన్నారు. ఇంకో చోట తోలుబొమ్మలు చూశారు. మరొక చోట భజన విన్నారు. సీత పాపం చిన్నది కాబట్టి అలసిపోయింది. ఆమెకి నిద్ర వచ్చింది. అమ్మతో చెప్పింది. సీతను ఒక చోట పడుకోబెట్టి తల్లి పక్కనే కూర్చుంది. అంత సందట్లో కూడా హాయిగా సీత కళ్ళు మూసుకొని నిద్రపోయింది. సీత నిద్రలేచేదాకా పాపం సీత తల్లికి సంబరం చూసే గీతలేదు. కానీ తల్లికి పిల్లల కంటే ఎక్కువ ఏంటి? 2-3 గంటలు గడిచినాయి. ఇంకా ఇద్దరు ముగ్గురు అమ్మలక్కలు కూడా వచ్చి పిల్లలతో సహా అక్కడ కూర్చున్నారు. ఇంతలో సీత తండ్రి అక్కడికి వచ్చి, దగ్గరలోనే బుర్రకథ చెప్తున్నారు, కాసేపు వినివద్దాం రా అన్నాడు. మరి పిల్ల ఎట్లాగా అన్నది సీత తల్లి. నీ పిల్లను మేం చూస్తాంలే, పోయిరా పో అన్నారు ఆ అమ్మలక్కలు. సరేనని సీత వాళ్ళమ్మ ఓ పావు గంటలో వచ్చేద్దాంలే అని వెళ్ళింది. అరగంట గడిచింది. సీత పడుకున్న చోట చేరిన అమ్మలక్కలు కూడా కాస్త నడుము వాల్చి గురకపెట్టి నిద్రపోసాగారు. మరి కాసేపటికి సీత లేచింది. తల్లి కోసం చూచింది. కనిపించలేదు. అంత దూరాన ఒక ఆమె సీతకు తన తల్లిలాగానే కనిపించింది. సీత అమ్మా అని కేకేసి అక్కడికి వెళ్ళింది. ఆ మనిషి జనంలో ఎటో మాయమైంది. జనాన్ని తోసుకుంటూ సీత కనపడ్డ ఆడవాళ్ళందరినీ చూడసాగింది. కొందరిని చూసి తన తల్లే అనుకుని చెయ్యి కూడా పట్టుకుంది. కానీ వాళ్ళెవరూ తన తల్లి కాదు.
ఎంతోమంది పట్టు చీరలు కట్టుకున్న వాళ్ళు, పచ్చని బంగారు ఛాయగల వాళ్ళు సీత కనిపించారు. కానీ ఒక్క మొహం కూడా సీతకు ఆనందం ఇవ్వలేదు. తెల్లవారుతోంది. ఒక ఇంట్లో నుంచి ఒక ముసలాయన నిద్రలేచి తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. తన ఇంటి అరుగు మీద కూర్చుని ఏడుస్తూ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తున్న సీతను చూశాడు. ఎవరే అమ్మాయి నువ్వు? మీ అమ్మ ఎవరు? ఏమైంది అని అడిగాడు ఆ ముసలాయన. మా అమ్మ కనిపించట్లేదు అని సీత చెప్పింది. మీ అమ్మ పేరేమిటి? ఏ చీర కట్టుకుంది? ఎట్లా ఉంటుంది అని అన్నాడు ఆ ముసలాయన. మా అమ్మ చక్కగా ఉంటుంది అని సమాధానం చెప్పింది సీత. ఆ తర్వాత ముసలాయన ఎన్ని ప్రశ్నలు అడిగినా మా అమ్మ కనిపించట్లేదు, మా అమ్మ చక్కగా ఉంటుంది అని చెప్పింది సీత. ఇంతలో నలుగురు పోగయ్యారు. రామయ్య గారింట్లోనూ, కామయ్య గారింట్లోనూ, గోపాలం గారింట్లోనూ, తిరుపతయ్య గారింట్లోనూ, ఇంకా డజను ఇళ్లల్లో వేడుక చూడవచ్చిన బంధువులు చాలామంది ఉన్నారు. అందులో అందంగా ఉండే ఆడవాళ్ళందరినీ పిలిపించి వీళ్ళల్లో మీ అమ్మ ఉందా అని అడిగారు ముసలాయన వాళ్ళందరూ. సీత ఒక్కరిని గుర్తుపట్టలేదు. మా అమ్మ ఇంకా బాగుంటుంది అన్నది సీత. అంత భూలోకరంభ ఎవరబ్బా అనుకుంటూ ముసలాయన అక్కడున్న మనుషులు ఇంకా దూరం పంపించి తిరణాలకు వచ్చిన పొరుగురి ఆడవాళ్లలో అందగత్తెల్ని 100 మందిని తెప్పించారు. అందరినీ చూసి సీత మా అమ్మ ఇంకా బాగుంటుంది అనింది. ముసలాడి ప్రాణం విసిగిపోయింది. సీతకింత అన్నం పెట్టాడు. అన్నం తిని సీత మళ్ళీ వీధి అరుగు మీదే కూర్చుంది. ఆమె కళ్ళు తల్లి కోసం తహతహలాడిపోతున్నాయి. జాము పొద్దెక్కింది. వీధి వెంట మళ్ళీ జనం సాగారు. ఒక్కరిని కూడా బోరుపోనీయకుండా సీత అందరినీ చూస్తున్నది. సీత దగ్గర ముసలాడు మరో 10 మంది కూడా ఉన్నారు. అకస్మాత్తుగా సీత అమ్మా అని పెద్ద కేక పెట్టి జనంలోకి పరిగెత్తింది. చప్పున ఒక ఆడమనిషి దగ్గరికి పోయి కాళ్ళు వాటేసుకుంది. ఆ మనిషి సీతను ఎత్తుకొని రొమ్ముకేసి అదుముకొని ఏదో మాట్లాడసాగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మనిషి సీత తల్లేనట. సీత తల్లి అందగత్తె కానే కాదు. లావుపాటి శరీరము, గరుకైన చర్మము, నల్లటి రంగు, మొహాన స్ఫోటకం మచ్చలును. అయితే ఏంటి, సీత చెప్పిన మాట నిజం. సీత కళ్ళకు వాళ్ళమ్మ కన్నా అందగత్తె లేదు. మీ అమ్మ కన్నా అందగత్తె ఎవరైనా ఉన్నారా? మీరు చెప్పండి. కథ సమాప్తం. ఇక ఈ కథ 1948 అక్టోబర్ చందమామలోనిది. రచన శాంత సుందరి గారు, మద్రాసు నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.